హలో ఫ్రెండ్స్, ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రవి వచ్చేసి అక్కితో పద వెళ్దాం అని అంటే ఎక్కడికి అని అంటూ అడిగితే ఎక్కడికి అంటావేంటి, మన ఇంటికి పద అని అంటూ చేయి పట్టుకుంటే తని రాదు అని అంటూ అబ్బాయి చెయ్యి పట్టుకుంటాడు అక్కిది. ఇద్దరు సీరియస్గా చూసుకుంటారు. అప్పుడే మాయ వస్తుంది. మాయ వచ్చి సీరియస్గా వాళ్ళ వైపు చూస్తూ నవ్వుకుంటూ వచ్చి అక్కడ నిలబడుతుంది. అప్పుడు రవి ఇలా అంటాడు, వస్తే నాతో పాటు తీసుకెళ్తాను, లేదంటే శాశ్వతంగా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని రవి చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రాకి అనేసి రవి అక్కి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అక్కి వెనక్కి వెనక్కి చూస్తూ బాధపడుతూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రవితో పాటు. అప్పుడు ఆపై అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అక్కినేని తీసుకొని రవి ఇల్లు ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. ఇంతటితో రేపు వసన రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.